మీకు ప్రతి విషయంలోనూ కూడా జీరో నుంచి హీరో దగ్గర నుంచి ప్రతి టెక్నిక్ నేను కొన్ని వేల వీడియోలు వీడియో చేశాను. మీరందరూ ఈ ఈ ఛానల్ చూసిన వాళ్ళందరూ కూడా పక్క వాళ్ళతో కంపేర్ చేస్తే బెటర్గా ఉండాలి అన్ని విషయాల్లో కూడా, ఆనందం, సంతోషం వరకు. దానికి ఏం కావాలి? ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నిన్ను నువ్వు మేనేజ్ చేసుకో, సెల్ఫ్ మేనేజ్మెంట్. నేను ఎప్పుడు చెప్తుంటాను, self love is the best love, self care is the best care. ఇవన్నీ కూడా మీకు ఎప్పుడు ఒకే విషయంలో వెనకబడిపోతే ఆ విషయాన్ని రెక్టిఫై చేసుకుంటూ ముందు అడుగేస్తాం. ఉదాహరణకు బద్ధకం కావచ్చు, కోపం కావచ్చు, యాంగర్ మేనేజ్మెంట్ అంటాం. ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో ప్రధానమైన ఒక టెక్నిక్ ఏంటంటే సెల్ఫ్ మేనేజ్మెంట్. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను మలుచుకో. సెల్ఫ్ మేనేజ్మెంట్ అంటే చాలా వస్తాయండి. సెల్ఫ్ మేనేజ్మెంట్లో Time Management ఉంటుంది, Stress Management, యాంగర్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఎమోషనల్ మీలింగ్ ఉంటుంది, అండ్ ఆల్సో కమ్యూనికేషన్ సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి. నిన్ను నువ్వు మలుచుకున్నప్పుడు ప్రపంచంలో నీ అంత పోటుగాడు మరొకడు ఉండడండి. అందరికంటే భిన్నంగా ఉంటావు, అందరికంటే భిన్నంగా ఆలోచిస్తావు, అందరికంటే ఆనందంగా ఉంటావు, అందరికంటే నిన్ను నువ్వు మలుచుకునే స్థాయి నీకు ఉంటుంది. కాబట్టి everyday update and upgrade, update and upgrade అవుతూ అద్భుతమైన స్వయం నిగ్రహ శక్తి, సెల్ఫ్ కంట్రోలింగ్ పవర్ ఇవన్నీ వస్తాయన్నమాట. So self management, managing yourself for personal success, managing yourself for personal success. What is the self management అన్నది ఆల్రెడీ నేను ఇంట్రడక్షన్లో చెప్పేశానండి. ఇంట్రడక్షన్లో చెప్పాను. And self management is a very important skill in everyday life. By mastering self management we can in increase productivity, reduce stress and achieve goals more effectively. Let's take a deeper look at what self management is, why it is important, how we can apply it to your daily life. Productivity పెరగాలనుకున్నా, ఆనందంగా సంతోషంగా ఉండాలనుకున్నా, ప్రతిరోజు అప్డేట్ అప్గ్రేడ్ అవ్వాలనుకున్నా, క్రియేటివిటీ డెవలప్ చేయాలనుకున్నా కంపల్సరిగా ఏం కావాలంటే self management. What is self management? What is self management? Is the ability to organize and manage oneself effectively. It involves self awareness, self regulation, and taking purposeful action to achieve goals and maintain balance in life. Emotional ఇంటెలిజెన్స్లో సెల్ఫ్ మేనేజ్మెంట్, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మలుచుకో అనే కాన్సెప్ట్లో చాలా చాలా ప్రధానమైనదంటే ఎఫెక్టివ్ ఇన్వాల్వ్స్ Self Awareness. నీ ఆలోచనలు, భావాలు, ఎమోషన్స్ని జాగృతితో ఉండాలి. Self awareness, aware of yourself, aware of your thoughts, aware of your words, aware of your action, aware of your habits, aware of your character and self regulation. ఆ ఎమోషన్స్ కానీ, ఫీలింగ్స్ని కానీ, మరొకటి కానీ, థాట్స్ని కానీ నేను నువ్వు రెగ్యులేట్ చేసుకోగలడు. అండ్ టేకింగ్ పర్పస్ఫుల్ యాక్షన్, సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకోగలగడం. జిట్ అంటాం, జస్ట్ do it అని. ఏ రైట్ డెసిషన్ అయినా రైట్ టైం అంటాం. సరైన నిర్ణయం సరైన టైంలో తీసుకుంటే నీలో అద్భుతాలు చేయగలుగుతావు. So self management help us to be more effective managing time. టైంని బాగా మేనేజ్ చేయడానికి, సెట్టింగ్ ప్రయారిటీస్, ఏది ముందు చేయాలి ఏది చేయాలి, ప్రాధాన్యత క్రమాన్ని ఇచ్చేయడానికి, అండ్ ఫేసింగ్ ఛాలెంజెస్. ప్రాబ్లమ్ని ప్రాబ్లం అనుకోకు, ప్రాబ్లమ్ని ఏమనుకోవాలి, ఛాలెంజ్ అనుకో. ఎన్ని ఛాలెంజ్ అయినా సరే డీల్ చేయడానికి దూ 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 దూకుడు అంటూ నువ్వు ముందుకు వెళ్ళిపో. అండ్ వాటిని పాజిటివ్గా ఎదుర్కోగలగాలి. బై అండర్స్టాండింగ్ this concept, ఇది బాగా అర్థం చేసుకుంటే we can develop ourselves into who are more resilient and successful in various aspects of life. వీటి బాగా అర్థం చేసుకోగలిగితే పడ్డ లేవగలుగుతాం వస్తుంది. రెసిలియెంట్ స్కిల్స్ అంటాం. బౌన్స్ బ్యాక్ కావడం వస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదుర్కోగల శక్తి వస్తుంది. ప్రతి కష్టానికి కూడా ఎదుగుతాం అనమాట. సో సమస్యలు వద్దు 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 అంటే నువ్వు అక్కడ ఉంటావు, పప్పు ముద్దలా ఉండిపోతావు అంతే. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, పప్పు అన్నం బాగుంటుంది, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, అక్కడ ఉండిపోతావు. సమస్యలు ఆహ్వానించు, ఆటోమేటిక్గా ప్రతి సమస్యను సక్సెస్గా మార్చుకోవాలి. క్రియేటివ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ ద్వారా. నాకు ప్రాబ్లం వద్దు అనుకుంటే నీకు ప్రోగ్రెస్ కూడా ఉండదు. నాకు సమస్య వద్దు అనుకుంటే నీకు సక్సెస్ కూడా ఉండదు. సమస్య రావాలి, దాన్ని పరిష్కరించాలి, నీ నీ శక్తి సామర్థ్యాలు పెంచుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, benefits of self management. Self management has various benefits that can help us in everyday life, including increase productivity, నీలో ఉత్పాదక శక్తి పెరుగుతుంది, రెడ్యూస్ స్ట్రెస్, మానసిక ఒత్తిడి తగ్గుతుందండి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ఇంప్రూవ్స్ క్వాలిటీ ఆఫ్ లైఫ్, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ఇంక్రీ ఇంప్రూవ్స్ క్వాలిటీ ఆఫ్ లైఫ్. నువ్వు బాగున్నావు అంటే బాగా ఉండడం కాదండి, బాగా ఉండడం అంటే హెల్దీ, వెల్దీ, వైజ్ అని అర్థం. Looking good, feeling good, being good, మూడు ఉంటాయన్నమాట. నీలో అద్భుతాలు చేయగల శక్తి వస్తుంది. Improves quality of life. Quality of life లేకుండా ఎంత డబ్బు ఉంటే ఏం లాభం చెప్పండి. The setting priorities, ఏది ముందు చేయాలి ఏది వద్దు.
ఇరవై నాలుగు గంటలు టీవీ చూసి లాస్ట్లో ఫైవ్ మినిట్స్ చదువుకోవడం అంటారా? నీ కలల కోసం నిద్రలేని రాత్రులు చేసే కలలు నిజం చేసుకోవడం ప్రయత్నిస్తారా? మొబైల్ చూస్తూ రాత్రంతా మెలకువగా ఉంటారా? That is your priority. Depend upon your priority, list of priorities తయారు చేసుకుని ఆ priorities, setting priorities an important step step in self management. ఏది ముందు చేయాలి, ఏది చేయకూడదు. Prioritize goals by identify short term and long term goals. We can focus on things that are truly important, urgent. ఏది అర్జెంటు, ఏది ఇంపార్టెంట్, ఏది ఎసెన్షియల్, ఏది వేస్ట్ చేయక్కర్లేదు. మీకు గతంలో ఒక టాపిక్ చెప్పాను నేను. ఎమర్జెన్సీ అయితే do it అని అర్థం. పర్లేదు కొన్నాళ్ళ తర్వాత వాయిదా అయితే do it later అని అర్థం. మీరు కాకుండా వేరే వాళ్ళు కూడా పని అప్పచెప్పచ్చు అనుకుంటే ఎంట్రస్ట్ అదర్స్ అని అర్థం. ఇది చేయకూడదు అనుకుంటే డిలీట్ అని అర్థం. ఈ నాలుగు మర్చిపోకండి. Do it now, do it later, entrust others, do do ఇంకొకరికి ఎవరికైనా ఆ పని అప్పచెప్పడం అనమాట. నాలుగోది ఏంటంటే డిలీట్. ఈ నాలుగు ఏదైనా నువ్వు నేర్చుకోగలిగితే ఎక్స్ట్రాడినరీ Time Management వస్తుంది అనమాట. నీ లాంగ్ టర్మ్ గోల్ ఏంటి, ఆ లాంగ్ టర్మ్ గోల్ని మిడిల్ రేంజ్ గోల్ ఎలా కొట్టాలి, దాన్ని మంత్లీ గోల్స్గా ఎలా విడగొట్టాలి, తర్వాత వీక్లీ గోల్స్గా, డైలీ గోల్స్లో, షార్ట్ టర్మ్ గోల్స్గా విడగొట్టి ఆ గోల్ మీద ఫోకస్ చేస్తే నీ లాంగ్ టర్మ్ గోల్ ఎలా అచీవ్ అవుతావు అనేది నీ ప్రయారిటీస్ని బట్టి ఉంటుంది. అందరికీ సక్సెస్ కావాలంటుంది, ఎందుకు సక్సెస్ రాదు అందరికీ? అందరికీ గొప్ప వాళ్ళు అయిపోవాలని ఉంటుంది, ఎందుకు గొప్ప వాళ్ళు అవ్వడం లేదు? అందరికీ జీరో టు హీరో అవ్వాలని ఉంటుంది, ఎందుకు అవ్వడం లేదు? ఎందుకు అవ్వడం లేదంటే వాళ్ళ ప్రయారిటీస్ ఆకర్షణలకు గురవుతున్నారు, డిస్ట్రాక్షన్, వాళ్ళ ఆకర్షణలకి లోనైపోతున్నారు. నీ గోల్ ఇటు, నీ ప్రయాణం ఇటు, నువ్వు సక్సెస్ ఎక్కడ అవుతావు? నీ సక్సెస్ డైరెక్షన్ ఇటు ఉంది, నీ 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 నీకు కావలసిన సక్సెస్ ఇటు సైడ్ వస్తుంది. సక్సెస్ ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇటువైపు ప్రయత్నించాలి, ప్రయారిటీ ఇటు ఉంది. బట్ అంటే నువ్వు డివైట్ అయిపోతున్నావు, నీ డైరెక్షన్ ఇటు ఉంది, ఆటోమేటిక్గా నువ్వు ఫెయిల్ అవుతావు. So by setting clear priorities we can allocate time and energy effectively to achieve the goals we set. నువ్వు ఏ గోల్ పెట్టుకున్నావో ఆ గోల్ రీచ్ అవ్వాలంటే నీకు కంపల్సరీగా ఏం కావాలి? Managing time. Prioritise చేసిన తర్వాత ఇరవై ప్రతి ఒక్కరు నీకు కానీ, బిల్ క్లింటన్ కానీ, మోడీకి గారు కానీ, నాకు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, కేసీఆర్ కానీ, జగన్ గారు కానీ, లేదనుకుంటే మన రేవంత్ రెడ్డి గారు, ఎలన్ మస్క్ కావచ్చు, ట్రంప్కి కావచ్చు, ప్రపంచంలో ఎవరికైనా సరే రోజుకి ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటాయి. ఇరవై నాలుగు గంటలని వేస్ట్ ఆఫ్ టైమ్గా యూజ్ చేసుకుంటారా? వ్యాస్ట్ టైంని వేస్ట్ చేసుకోవడం అనేది మనకి అలవాటు. ఆ అలవాటు నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? Managing time efficiently is the key to self management. Here are some techniques that time blocking, దేనికి ఎంత డివైడ్ సారీ.
Divide your time into blocks, assign to specific task, set time for work, rest and other activities. నీ నీ పనుల్ని డివైడ్ చేసుకో, బ్లాక్ చేసుకో. నిద్రపోవడానికి ఎంత కావాలి? ఆరు నుంచి ఎనిమిది గంటలు హాయిగా నిద్రపోగలిగితే, పీస్ ఆఫ్ మైండ్ తోటి ఉండగలిగితే నువ్వు బాగా ప్రొడక్టివిటీతో పని చేయగలుగుతావు. And also time for work, నీ పనులకి ఎంతెంత టైం స్పేర్ చేయాలనేది ముందే తీసుకో. అండ్ వేరే పనులు చాలా ఉంటాయి కదండి, తరువాయిలు, యూరినల్స్ కళ్ళు, స్నానం చేయడాలు, బట్టలు వేసుకోవడాలు, కబుర్లు, ఫ్యామిలీ, మరొకటి, ఇవన్నిట్లు కలిపి దేనికి దేనికి టైంను బ్లాక్ చేసుకో. నీ ప్రయారిటైజ్ చేసుకుంటే ఫస్ట్ ప్రయారిటైజ్ చేసుకోక నీ ప్రయారిటీస్ ఏంటో తెలిస్తే దాని ప్రకారం దేనికి ఏ టైం అనేది బ్లాక్ రెడీ చేయాలన్నమాట. And do to do list అంటే ఒక పేపర్ మీద రాసుకో, ఈరోజు నేనేం చేయాలి వరుసగా రాసుకో, ఏ టైం నుంచి ఏ టైంకు టిక్ చేసుకుంటూ వెళ్ళిపో. Create a daily or weekly to do list. Remember and organize your work. Prioritize these tasks according to the level of urgency and number. ఏది ఇంపార్టెంటో, ఏది ఎసెన్షియలో ప్రయారిటీ వన్ అండి, ఏది ఇంపార్టెంటో ప్రయారిటీ టూ అండి, ఏది తర్వాత చేయొచ్చో ప్రయారిటీ లాస్ట్ అండి. లాస్ట్ ముందు చేయొద్దండి, టీవీ ముందు చూసేసి తర్వాత చదువుకునే అంటే కుదరదండి. ముందు చదువుకున్నాక తర్వాత టీవీ చూడండి. సో ఈ విధంగా ప్రయారిటైజ్ చేసుకుంటే నీకు ఆరోగ్యం బాగుంటుంది, నీకు హెల్తీగా ఉంటావు, నీ సమస్యలు రావండి. మేనేజింగ్ ఎమోషన్స్, చాలామంది టెన్షను, భయం, కోపం, నా కొడుకు అయిపోతుంది, నా కూతురు అయిపోతుంది, నేనే అయిపోతుంది, రేపు అయిపోతుంది, నాకే ఎమోషన్స్ సరిగ్గా లేనప్పుడు, ఎమోషన్స్ సరిగ్గా మేనేజ్ చేసుకున్నాడు, కోపం, తాపం, భయం, ఆందోళన, వాళ్ళు ఎన్ని గంటలో, ఎన్ని రోజులో, ఎన్ని నెలలో, ఎన్ని సంవత్సరాలో తెలియకుండా టైంని వేస్ట్ టైంని వేస్ట్ చేస్తూ కొట్టుకుపోతుంటారు. So emotions maintain, managing emotions is an important part of self management that can affect your performance and well-being. By managing our emotions, we can improve our mental well-being and face challenges with more positive attitude. కోపం, భయం, ఆందోళన, టెన్షన్, వర్రీ, యాంగ్జైటీ, ద్వేషం, పగ, జలసి, ఇటువంటివన్నీ ఎమోషన్స్. ఈ ఎమోషన్స్ సరిగ్గా మేనేజ్ చేయకపోతే టైం వేస్ట్ అయిపోతుందండి, మనశ్శాంతి ఉంటుందండి. ఇవి మేనేజ్ చేస్తే క్వాలిటీ ఆఫ్ లైఫ్ మీకు వస్తుందన్నమాట. Managing task and projects, ప్రాజెక్టులు use task management tools and apps. Apps ఉన్నాయి, టూల్స్ ఉన్నాయి, లేదనుకుంటే మీరు పెన్ పుస్తకం డైరీలో రాసుకోవచ్చు. Break down project into small task. పెద్ద పని వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోటే స్టార్ట్ అవుతుంది. వెనకాల ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాలు ఐదు వందల పేజీలు, వెయ్యి పేజీలు, రెండు వేల పేజీలు కూడా ఉంటాయి. ఒక పేజ్ తోటి స్టార్ట్ అవుతుంది, ఒక అక్షరంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి పుస్తకంతో చదవగలను అనొద్దండి. ఏ రోజు ఎంత చదువుతాో అంత చదువుకుంటూ వెళ్ళిపో. ఆల్మో ఆల్మోస్ట్ ఆల్ రోజుకు ఒక ఐదు పేజీలు చదువునుకోండి, నెలలకు నూట యాభై పేజీలు చదవగలుగుతాం. రోజు పది పేజీలు అయితే నెలలకు మూడు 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 వందల పేజీలు చదువు. రోజుకి యాభై పేజీలు చదివారనుకోండి, పదిహేను వందల పేజీలు చదివారు అంటే సుమారుగా పది పదిహేను పుస్తకాలను నెలకి చదవచ్చచ్చు ఈ ఈ స్థాయి అన్నమాట.
So set priorities, time blocking, review and evaluation. ఆటోమేటిక్గా పెద్ద పెద్ద టాస్క్లు చిన్న చిన్న ముక్కలుగా విడిచేయండి, క్లస్టర్స్గా డివైడ్ చేయండి, బ్లాక్లుగా డివైడ్ చేయండి. ఏ ముక్కకు ఆ ముక్క ఫినిష్ చేస్తే, ఒక బియ్యం బస్తాలో ఒక్కొక్క ఒక్కొక్క గ్లాస్ తోటి బియ్యం తీసి పక్కన వేస్తే బియ్యం బస్తా ఖాళీ అయిపోతుంది. బట్ ఈ ఈ బియ్యం పక్కన వేస్తే ఆ బియ్యం సంచి నిండిపోతుంది. సో పెద్దదాన్ని చూడొద్దండి, పెద్దదాన్ని ముక్కల ముక్కలు ముక్కలుగా విడగొట్టండి. ప్రతి మొక్క మొక్క మహావృక్షం అయినట్టుగా ప్రతి మొక్క పెద్ద గోల్ అచీవ్ అవ్వడానికి అడుగుతుంది. ప్రతి వెయ్యి మైలు ప్రయాణం కూడా ఒక్క అడుగుతోటి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఒక్కడుగు కరెక్ట్గా వేయడం మీద ఫోకస్ చేయి, that's all, అంతే. ఆటోమేటిక్గా నీ జర్నీ, అది పిహెచ్డీ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఎండీ కావచ్చు, బిజినెస్ కావచ్చు, మరొకటి కావచ్చు, అన్నీ నేర్చుకున్నాక మొదలు పెడతామని అనుకోకండి. నీకు ఎంత వస్తా అంత తోటి స్టార్ట్ చేయండి. So that is the managing task and projects efficiently is the key to achieve goal successfully. Here are some tips to help you better. ఇదిగో ఈ ఇలాగ మీరు కింద మీకు కనిపిస్తుంది కదండి, ఆ విధంగా మీరు పేపర్ మీద కానీ డైరీలో కానీ రాసుకుని ఇచ్చేసుకోవచ్చు. Remember that self management is not about perfection. చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, చాలా బాగా చేయాలంటే నీకు యాంగ్జైటీ పెరుగుతుంది, ఓసిడి పెరుగుతుంది. బట్ అబౌట్ Self Awareness, నువ్వేం చేస్తున్నావు, ఎంత చేస్తున్నావు, సరిగ్గా చేస్తున్నావు లేవా, quality of life and continuous efforts to improve yourself. నిన్నటికంటే ఈరోజు, వీటి కంటే రేపు, రేపటి కంటే బెటర్ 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 అవుతూ ముందు. ఓవర్ పెర్ఫెక్షన్ పోవద్దండి. పెర్ఫెక్ట్గా చేయడం కోసం కాదండి, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి, నిన్ను నువ్వు ప్రొజెక్ట్ చేసుకోవడానికి, నీకు నువ్వు బెటర్ చేసుకోవడానికి, తప్పు ఒప్పు తెలుసుకుని ఆ ఒప్పు తప్పుల నుంచి బయటపడి ముందుకు వెళ్ళగడమే ఈ సెల్ఫ్ మేనేజ్మెంట్ యొక్క గొప్పదనం. ఇవన్నీ పాటించండి, డెఫినెట్గా మీరు సక్సెస్ గతంలో కంటే ఈ వన్ ఇయర్లో పదేళ్లలో చేయలేని పని వన్ ఇయర్లో చేయగలుగుతారు. జీరో జీరోలో అవ్వచ్చు. హెల్దీ వెల్దీ వైజ్గా ఉండండి. కొన్నాళ్ళలో మీకు క్లాస్ ప్లస్ అనే ధోని అంబాసిడర్ అన్న దాంతో నాకు టైఅప్ అయినండి. నా మొబైల్ యాప్ పేరు GROW HEALTHY WEALTHY WISE. ఇప్పుడిప్పుడే దానికి సంబంధించిన వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏడెనిమిది నెలల్లో చాలా ఆన్లైన్ క్లాసులు, ప్రీ రికార్డెడ్ క్లాసెస్లు, లైవ్ క్లాసెస్లు, వెబినార్లు, పుస్తకాలు, ఎంపీ త్రీ హిప్నాటిజం ఫైల్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. దాంట్లో డాక్టర్ క్రాంతికార్ డాట్ కామ్ వెబ్సైట్ ఉంటుంది. క్లాస్ ప్లస్ యాప్ తోటి లింక్ అయింది. నా మొబైల్ యాప్ పేరు గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అండి. కొన్నాళ్ళ తర్వాత మొత్తం స్వరూపం అంతా మారిపోతుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఆ వర్క్లోనే ఉన్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చుతుంది కాబట్టి నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి. డౌట్స్ ఉంటే రాయండి. అండ్ ఆల్సో ఇది సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, షేర్ చేయండి.
వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, మీ సోషల్ మీడియా పెట్టండి. మీరు ఎక్కువ పెట్టి కొలితే నాకు బాగా ఎంకరేజ్మెంట్ వస్తుంది. And plus courage, encourage encourage చేస్తే కరేజ్ పెరుగుతుంది. నేను మిమ్మల్ని చేస్తున్నాను కదా, మీ నుంచి సరైన ప్రాపర్ రెస్పాన్స్ సరిగ్గా రావడం లేదు. అందరూ లైకులు పెడుతున్నారు కానీ ఇవన్నీ చేయడం లేదు. షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు చూసారనే విషయం నాకు తెలుస్తుంది కదా, నాకు మీకు చెయ్యాలనే కోరిక నాకు పుడుతుంది. ఎందుకంటే ఇది ఇంత టెక్నాలజీ బోలెడంత ఉన్నాయి నా దగ్గర పోయి ఇదంతా, దానికి ఎన్ని లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నాను, ఎంత టైం వేస్ట్ చేస్తున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. I love you all. నమస్తే, మీ డాక్టర్ క్రాంతికార్.